ఎక్కడైనా భోజనం కోసం మనిషి ఎదురు చూస్తే ఇక్కడ భోజనమే మనిషి కోసం ఎదురు చూస్తుందండి. నిజంగా ఈ దంపతులిద్దరికే కాళ్ళు మొక్కాలనిపించిందండి. ఎందుకంటే మాల ధరించిన ఏ అయ్యప్ప స్వామి అయినా సరే ఇక్కడికి వస్తే ఉదయం ఒడి, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం ఒడి కూడా ఈ దంపతులు ఏర్పాటు చేస్తున్నారండి. ఇది ఇవాళ నిన్న మొదలైన కార్యక్రమం అయితే కాదండి. సుమారుగా ఐదు సంవత్సరాల నుంచి రోజుకి రెండు వేల మంది పైగా స్వాములకు ఈ ఉచిత భిక్షను ఏర్పాటు చేయడమే కాకుండా అక్కడే స్నానం చేసేలాగా, అక్కడే పూజ చేసుకునేలా సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. అయ్యప్ప స్వాములు ఒక్కరే కాకుండా శివస్వాములు, వెంకటేశ్వర స్వాములు ఎవరు వచ్చినా సరే ఇక్కడ స్నానం, భిక్ష, పూజ కూడా చేసుకోవచ్చండి. స్వామి మాల వేయాలని మొక్కుబడి ఉన్న ఖర్చుకు భరించలేక చాలా మంది ఆగిపోతున్న వారందరికీ ఇదొక మంచి చక్కని అవకాశం నాకు అనిపించిందండి. వడ్డించే స్త్రీమూర్తులకు కూడా ఒక డ్రెస్ కోడ్ మెయింటైన్ చేస్తూ పవిత్రంగా శుచి శుభ్రతతో ఎవరి దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా సహాయం తీసుకోకుండా హిందూ సాంప్రదాయ పరిరక్షణకు తోడ్పడుతున్న ఈయన పేరు నల్లమిల్లి వెంకన్నబాబు అండి. అడ్రస్ అయితే రాజమండ్రి శివారు గ్రామమైన కోలమూరు నుండి దివాన్ చెరువు వెళ్లే రోడ్లో ఉన్న రాయుడుపాకల గ్రామంలో అయితే ఏర్పాటు చేస్తున్నారండి.